క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. గతంలో మనము 6 ముద్రలు విప్పబడడం మనం చూసాం. అయితే 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతటా నేను దేవుని ఎదుట నిలుచు 7 దూతలను చూచితిని, వారికి 7 బూరలీయబడెను. జాగ్రత్తగా మనం ఈ విషయాల్ని గమనిద్దాం. 7వ ముద్ర విప్పబడినప్పుడు ఇందులో తిరిగి 7 సన్నివేశాలు మనం చూస్తాం. 7వ ముద్ర విప్పబడినప్పుడు 7 దూతలు మనకు కనబడుతున్నారు. వారి చేతికి బూరలు ఇవ్వబడ్డాయి. ఒక్కొక్క బూర ఊదినప్పుడు ఒక విధమైనటువంటి తీర్పు ఈ లోకానికి కలుగుతుంది. చూడండి జాగ్రత్తగా 3, 4 వచనాల్ని మనము చదివితే, మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా, సింహాసనం ఎదుట ఉండు సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిపి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠం మీద ఉన్న నిప్పులతో దాన్ని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపము కలిగెను. ఏదేమైనా హతసాక్షులైన వారు అంతమాత్రం కాకుండా పరిశుద్ధుల ప్రార్థనలు, వారి ప్రార్థనలకు జవాబిది. సంఘము ఏ విధంగా హింసించబడింది, ఏ విధంగా పరిశుద్ధులను హింస చేశారు, ఏ విధంగా అనేకుల్ని చంపేశారు, వారి ప్రార్థనలు, వారి ప్రార్థనకు జవాబుగా జరుగుతున్నటువంటి తీర్పులు ఇవి. గతంలోనే మనం అనుకున్నట్టుగా ఒక్కొక్క ముద్ర విప్పబడుతున్నప్పుడు తీర్పు యొక్క తీవ్రత పెరుగుతూ ఉంది. మహాశ్రమలు అని బైబిల్ రాసింది అంటే ఇక దానికి వేరొక వర్ణన అవసరం లేదు. బైబిల్ ఒక అంశాన్ని ఉదాహరణకి ధనవంతుడు అని చెప్పిందంటే అతడు మిక్కిలి ధనవంతుడు అని అర్థం. బైబిల్ ఒకరిని దరిద్రుడు అని సంబోధించిందంటే ఇక వానంత దరిద్రుడు లేడని అర్థం. కనుక ఇక్కడ మహాశ్రమలు అని లూకా సువార్త 24లో మనం చూస్తాం. అయితే క్షమించండి, మత్తయి సువార్త 24 అధ్యాయంలో అధ్యాయం అంతా కూడా ప్రకటన గ్రంథానికి చాలా రిలేటెడ్గా జరగబోయే అంశాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు ప్రస్తావిస్తున్నాడు అక్కడ. అయితే ఇక ఈ 7వ ముద్ర విప్పబడుతున్నప్పుడు ఒక్కొక్క దూత బూర ఊదినప్పుడు జరిగేటువంటి ఆ సందర్భాన్ని మనం చూద్దాం. 7వ వచనంలో మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లును అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో 3వ భాగము కాలిపోయెను, చెట్లలో 3వ భాగమును కాలిపోయెను, పచ్చగడ్డంతయు కాలిపోయెను. మొట్టమొదటి ఆ దూత బూర ఊదినప్పుడు భూమి మీద 3వ భాగం, 3వ వంతు చెట్లన్నీ కాలిపోతున్నాయని, గడ్డి కాలిపోతుందని. దీన్ని బైబిల్ ఏమంటుందంటే వెజిటేషన్ స్ట్రక్ అంటుంది. కేవలం చెట్లు మాత్రమే కాదు, పచ్చగడ్డి, దాంతోపాటుగా ఈ కూర మొక్కలు ఏదైనా నాశనం కావచ్చు 3వ శాతం. అయితే దీనివల్ల కూడా మనుషులు చాలా ఇబ్బంది పడిపోతారు, కరువులు సంభవిస్తాయి. ఆకాశం నుండి అగ్ని కురిసి దహించి వేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఆదికాండం 19వ అధ్యాయంలో 13వ వచనం నాకు జ్ఞాపకం వస్తుంది. లోతు దినాల్లో దేవుని దూతలు సొదొమ గొమొర్రా పట్టణానికి వచ్చి లోతుతో మాట్లాడుతున్నప్పుడు, ఇదిగో ఈ పట్టణం యొక్క గతి మరి దేవుని దృష్టికి వారి పాపము చాలా విపరీతంగా పెరిగిపోయింది కనుక మేము ఆకాశం నుండి అగ్నిని కురిపించి దీన్ని నాశనం చేయడానికి వచ్చామని ఆదికాండం 19:13లో మనం చూస్తాం. 28వ వచనం గమనించేసరికి ఆ పట్టణం అంతా కాలిపోయి పొగరాస్తున్నట్టుగా మనం గమనిస్తాం. అయితే సువార్త భాగంలో ఒక అద్భుతకరమైనటువంటి వివరణ లూకా సువార్త 17వ అధ్యాయంలో 28వ వచనం మీరు గమనించండి. లోతు దినములో జరిగినట్టు జరుగును, జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇల్లు కట్టుచు ఉండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్నిగంధకములు కురిసి వారందరినీ నాశనం చేసెను. ఎలాగా లోతు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడో, ఆ తర్వాత అగ్ని గంధకాలు ఆకాశం నుంచి పడి ఎలాగా కాల్చివేశాయో ఇప్పటికీ అక్కడ ఏది కూడా మరి బ్రతకదని మనం చూస్తున్నాం. అలాగే సంఘం ఎత్తబడిన తర్వాత విడవబడినటువంటి ఈ భూమి మీద దేవుని యొక్క తీర్పు జరుగుతున్నప్పుడు అగ్ని గంధకాలు పడి మూడవ భాగాన్ని ఆ గ్రీనరీ అంతటిని కూడా కాల్చివేస్తున్నాయి. ఇక రెండవ దూత బూర ఊదినప్పుడు, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము 8వ వాక్యం చూడండి. రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రములో పడవేయబడెను. అందువలన సముద్రములో మూడవ భాగము రక్తమాయెను. సముద్రములోని ప్రాణము గల జంతువులలో మూడవ భాగము చచ్చెను, ఓడలలో మూడవ భాగము నాశనమాయెను. ఒక్కొక్క దూత బూర ఊదుతున్నప్పుడు దేవుని తీర్పుల్లో ఆ విధంగా మరి బయలు వెళ్తున్నాయి. ఒక్కొక్క అంశం మీద అంటే ఒక స్కేర్సిటీ ఏర్పడడం మనం చూస్తున్నాం. ఇక్కడ 8వ వచనంలో రెండవ దూత బూర ఊదినప్పుడు సముద్రపు నీరు మీద ఆకాశము నుండి ఒక పెద్ద మండుచున్నటువంటి కొండ వంటిది పడగా సముద్రం అంతా కూడా రక్తమైపోయింది. నిజంగా మరి ఐగుప్తు నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. నిర్గమకాండం 7వ అధ్యాయంలో 17వ వచనం మనం గమనిస్తే, ఫరో అధికారం నుంచి తన ప్రజలను విడిపించడానికి దేవుడి ద్వారా పంపబడిన మోషే, దేవుడు ఆజ్ఞాపిస్తాడు 17వ వచనంలో, కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకుందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలో ఉన్న ఈ కర్రను నేను ఆ ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. నిజంగా మోషే కూడా ఏ విధంగా ఆ చేయి చాపి ఆ ఏటి నీళ్ళను కొట్టాడో, ఏటిలో రక్తంగా మార్చబడినందుకు ఆ చేపలు చచ్చిపోయాయి, ఏరంతా కూడా కంపు కొట్టిపోయింది. త్రాగేదానికి నీళ్లు దొరకక అసహ్యంగా అంటే అసహ్యపడుతున్నారు ఐగుప్తులంతా కూడా.
ఆమోసు గ్రంథం 7వ అధ్యాయము మొదటి 6 వచనాలు గమనిస్తే ఈ విధంగా మరి మొదటి దూత బూర ఊదినప్పుడు ఏ విధంగా గ్రీనరీ అంతా కూడా సగం మూడో భాగం కాలిపోయిందో, ఇప్పుడు నీళ్ల మీద ఏ విధంగా ఆ ఎఫెక్ట్ ఉందో ఈ అంశాలన్నీ కూడా ప్రవచించాడు. కడవరి గడ్డి మొలిచినప్పుడు ప్రభువైన యెహోవా మిడతలను పుట్టించి దర్శన రీతిగా దాన్ని నాకు కనపరిచెను. ఆ గడ్డి రాజునకు కావలసిన కోత అయిన తర్వాత మొలిచినది. నేలను మొలిచిన పచ్చికంతయు ఆ మిడతలు తినివేసినప్పుడు ప్రభువైన యెహోవా నీవు దయచేసి క్షమించుము, యాకోబు కొద్ది జనము గలవాడు అతడు ఎలాగ నిలుచును అని నేను మనవి చేయగా యెహోవా పశ్చాత్తపడి అది జరగదని సెలవిచ్చెను. మరియు అగ్నిచేత దండింపవలనని అగ్ని రప్పించి ప్రభువైన యెహోవా దాన్ని దర్శనరీతిగా నాకు కనపరిచెను. అది వచ్చి అగాధమైన మహాజలమును మృంగివేసి స్వాస్థ్యమును మృంగ మొదలుపెట్టినప్పుడు, ఒక్కొక్క తీర్పు జరుగుతున్నప్పుడు లేదా ఒక్కొక్క తీర్పుకు మరొక తీర్పుకు కొంత వ్యవధి వచ్చినప్పుడు అయినా కూడా ప్రజలు మారు మనసు పొందరు, కఠినస్తులుగా ఉంటారు. ఎందుకంటే మోషే ద్వారా అద్భుతాలు చేయిస్తున్నప్పుడు అద్భుతం జరిగిన కొంత సమయం ఫరో భయపడుతున్నాడు తప్ప ఆ తర్వాత హృదయాన్ని కఠినపరుచుకొని తన ప్రజల్ని బయటికి పంపించినట్టుగా మనం చూస్తాం. ఇక మూడవ దూత బూర ఊదినప్పుడు 10వ వచనంలో, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనంలో మూడవ దూత బూర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం నుండి రాలి నదుల మూడవ భాగం మీద నీటి బుగ్గల మీదను పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్లలో మూడవ భాగము మాచిపత్రి అయ్యను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి. చూడండి, మూడవ దూత బూర ఊదుతున్నప్పుడు నదుల మీద లేదా నీటి బుగ్గల మీద, అంటే త్రాగు నీరు మీద విపరీతమైనటువంటి నష్టము కలుగుతుంది ఈ యొక్క దూత బూర ఊదినప్పుడు. నిర్గమకాండం 15వ అధ్యాయం 23వ వచనంలో మారా అనే చోటు మనం చూస్తాం. అక్కడ నీళ్లు చేదైనందున మన పితరులు వాటిని తాగలేకపోయారు. అయితే దేవుడైన యెహోవాకు మోషే మొరపెట్టినప్పుడు ఆ మోషేకు దేవుడు ఒక చెట్టును చూపించాడు. ఆ చెట్టు కొమ్మ ఎప్పుడైతే నరికి ఆ నీళ్ళలో వేశారో ఆ మార మధురంగా మార్చబడింది. అయితే నిజంగా దేవునికి స్తోత్రం. ఒకప్పుడు మన జీవితాలు కూడా ఈ మాచిపత్రిలాగా లేదా మారాలాగా చేదుగా ఉన్నాయి. కానీ క్రీస్తు మన కొరకు బలియాగమై ఆయన మన జీవితాల్ని మధురంగా మార్చాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 21వ వచనంలో యేసుక్రీస్తు ప్రభును చూసి రోదిస్తున్న స్త్రీలతో నా కోసం ఏడవద్దు అని చెబుతూ, ప్రభువు పశ్చిమ రానుకే ఇలాగా చేశారు అని తన గురించి తను చెప్పుకున్నాడు. పశ్చిమానుతో తను పోల్చుకున్నాడు. కనుక ఈ మాచుపత్రి లాంటి అనుభవం మనకు కూడా ఉండేది, కానీ క్రీస్తుని బట్టి ఇప్పుడు మధురంగా మార్చబడ్డాయి. ఇక 8వ అధ్యాయంలో చివరి ఆ దూత అంటే నాలుగవ దూత బూర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగమున సూర్యుడు ప్రకాశించకున్నట్లును, రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశింపకున్నట్లు వాటిలో మూడవ భాగము కొట్టివేయబడెను. నిజంగా మూడవ భాగం అంటే ఇక దాదాపుగా సంపూర్ణ నాశనానికి ఇది ఆ నాంది.
నాలుగవ దూత బూర ఊదుతున్నప్పుడు ఇదివరకే పచ్చని ఆకుకూరలు చెట్లన్నీ కూడా పాడైపోయాయి. మరి సముద్రములో జీవులన్నీ చచ్చిపోయాయి. ఓడ ప్రయాణాలు జరగట్లేదు. ఇక మంచినీళ్ళ నదులు లేదా మంచినీళ్ళ ఊటలన్నీ కూడా పాడైపోయాయి. ఇంత తీవ్రమైన కరువు జరుగుతుండగా ఇప్పుడు ఆకాశములో ఈ సూచనలు కనపడుతున్నాయి. పట్టపగలే ఆకాశము అంటే సూర్యుడిలో మూడవ భాగం అంటే దాదాపుగా 75% అది చీకటిగా మార్చబడుతుంది. ప్రవక్త అయిన యెషయా 13వ అధ్యాయంలో 10వ వచనంలో ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాశులను తమ వెలుగు ప్రకాశింపనీయవు, ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు ప్రకాశింపడు. ప్రవక్త అయిన ఆమోసు కూడా 8వ అధ్యాయంలో 9వ వచనంలో ఇలా మాట్లాడుతున్నాడు. ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మచేయుదును. నిజముగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది మనం గమనిస్తే. ప్రకటన గ్రంథములో ప్రభు రాకడ దినాల్లో భూమి మీదకి జరగబోతున్న తీర్పులకు సాదృశ్యంగానేనేమో ఐగుప్తులో ఆయన ఐగుప్తుకు తీర్పు తీర్చాడు. ఈ కటిక చీకటి మనం చూస్తున్నప్పుడు మరి ఐగుప్తులో మోషే ఉన్నప్పుడు నిర్గమకాండ 10వ అధ్యాయంలో 21 నుంచి 23 వచనాలు మనం గమనిస్తే, అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మున నేను. మోషే ఆకాశం వైపు తన చేయి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు 3 దినములు గాఢాంధకారమయ్యెను. 3 దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడునూ తానున్న చోట నుండి లేవలేకపోయెను. అయినను ఇజ్రాయేలుకందరికీ వారి నివాసములలో వెలుగుండిన దేవునికి స్తోత్రం. ఇలా తీర్పులు బయలుదేరుతున్నప్పుడు ఆ ఆకాశములో మూడవ భాగము సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అని కూడా చీకటిగా, అంధకారం, మిట్ట మధ్యాహ్నమే అంధకారంగా మారిపోతుంది. అయితే ఏ విధంగా ఇజ్రాయేల్కు వెలుగునిందో సంఘము ఎత్తబడి ప్రభు యొక్క మహిమలో వెలుగులో నివసిస్తూ ఉంటది. నిజంగా ఇంత గొప్ప కఠినమైనటువంటి తీర్పులను ప్రజలు ఎలా తట్టుకుంటారు? అందుకే యెషయా ముందుగానే చెప్పాడు. యెషయా గ్రంథం 2వ అధ్యాయంలో 11వ వచనం చూడండి. నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అణగద్రొక్కబడును, ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. ఇవి చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు ఒక ఇమాజినేషన్ అంటే అలా దృశ్యంలాగా చూస్తేనే భయం అనిపిస్తుంది. నిజంగా ఇటువంటి ఉపద్రవంలోంచి తప్పించిన దేవునికి స్తోత్రము, ఘనత, మహిమ కలుగును కాక. ఇక రేపటి దినమున 9వ అధ్యాయంలో 5వ దూత, 6వ దూత బూర ఊదినప్పుడు జరిగిన విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుడు మీకు సమృద్ధిగా కృపా సమాధానము దయచేయును కాక. God bless you. God bless you.